హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి నైట్ ఇంట్లో అన్నం మిగిలిపోయిందండి. నైట్ నేను వండడమే లేట్గా వండాను మా ఆయన కోసం, బట్ ఆయన రాలేదు. సో ఇలా ఈ అన్నాన్ని మార్నింగ్ ఇలా పునుగులు వేశానండి. చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. అన్నం అనేది ఎప్పుడూ వేస్ట్ చేయకండి ఎవరు కూడా, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. సో ఇలా మిగిలిపోయిన అన్నంతో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్ చూపిస్తానండి. ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల అన్నం తీసుకోవాలి. అలానే నాకు ఈ అన్నం అనేది పొడి పొల్లాడుతూనే ఉంది కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఒక టీ గ్లాస్ వాటర్ పట్టినాయి నాకు ఈ అన్నంలోకి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, ఈ ముద్దలాగా. ఈ ముద్ద మొత్తాన్ని కూడా ఈ కన్సిస్టెన్సీని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా పిండి మొత్తం ఈ బౌల్లోకి వేసిన తర్వాత అందులోకి మనకి వీలైనంత వరకు బియ్యం పిండిని కానీ శనగపిండిని కానీ తీసుకోవాలండి. నేను ముప్పావు కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలండి. ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక అరగంట పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పును తీసుకోవాలండి. బాగుంటాయి పచ్చిశనగపప్పు అనేది. అలానే రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక ఇంచ్ అల్లాన్ని ఇలాగా తురిమి తీసుకోవాలండి, లేకపోతే మీకు ముక్కలుగా అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు వచ్చేసి కొత్తిమీర తురుము, తగినంత ఉప్పును తీసుకోవాలండి. నేను ఒకటిన్నర స్పూన్ అనేది ఉప్పు వేసాను. అలానే ఒక స్పూన్ కారం. ఇవన్నీ కూడా బాగా కలిపే విధంగా కలిసే విధంగా పిండిలోకి బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి అనేది బాగా మందంగా వస్తే వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ బాగా పలచన చేసుకోవాలి. అంత పలచనగా ఉండకూడదండి, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇలా పునుగులు వేయడానికి వస్తే సరిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆ కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఇలా వేడెక్కినాక ఒక్కొక్కటిగా పునుగు వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన ఎరుపుదనంగా ఉన్న లోపల పిండిగా వస్తుందండి. కాబట్టి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఈ విధంగా బాగా తిప్పుకుంటూనే ఉండాలి. పునుగులు అనేది బాగా రంగు మారాలండి. ఇలా ఈ రంగులోకి వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. అదేవిధంగా రెండో వాయిని కూడా ఇలానే వేసుకోవాలండి. ఇలా వీలైనంత వరకు కూడా పిండి మొత్తాన్ని ఇలానే వేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.